Hi friends, welcome back to my channel. నా Rajakantha vlogsకి స్వాగతం సుస్వాగతం అండి. లాస్ట్ ఫ్రైడే శ్రీ కాలభైరవ అష్టమి ఉంది కదండి. ఆ రోజు శ్రీ కాలభైరవ స్వామి హోమాలను పెద్ద మొత్తంలో నిర్వహించారు. ఇంతకుముందు నేను వీడియోస్లో షార్ట్స్లో పెట్టాను కదా. శ్రీ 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 కనకదుర్గాదేవి స్వయంభూ శ్రీ మహంకాళీదేవి ఆలయంలో అంతకుముందు కాలభైరవ స్వామిని కూడా మీకు చూపించాను. కానీ ఇప్పుడు పూర్తి డెకరేషన్తో చాలా అందంగా వైభవోపేతంగా ఉన్నాడు కాలభైరవ స్వామి. అందరూ అయితే ఫ్యామిలీతో హోమంలో పాల్గొన్నారు. నేను కూడా నా ఫ్యామిలీతో హోమంలో అయితే పార్టిసిపేట్ చేశాను. హోమంలో అయితే వీడియోస్ అవి తీయనీయలేదండి. హోమము ఎండింగ్లో కొంచెం సేపు వీడియో అయితే తీశాను. నేను నా ఫ్యామిలీతో ఉన్న వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే అందరూ బిజీగా ఉన్నారు కాబట్టి, పూజారి గారు పర్మిషన్ ఇవ్వట్లేదు కాబట్టి తీయలేకపోయాను. ఇప్పుడు తీస్తున్న వీడియో కూడా చాటుగా కూర్చున్న చోటే తీయడం జరిగింది, ఎందుకంటే పూజ మధ్యలో లేవకూడదని. హోమం కంప్లీట్ అయ్యేదాకా నేను వీడియో జోలికి వెళ్ళలేదు. హోమానికి చాలామంది జనాలు అయితే వచ్చారు. హోమంలో ఐదు వందలకు పైన భక్తులు పాల్గొన్నారు. హోమం అయితే చాలా బాగా జరిగింది. దాదాపు త్రీ అవర్స్ దాకా జరిగింది. హోమం ఈవినింగ్ ఫైవ్ కల్లా స్టార్ట్ అయింది. హోమంలో చాలామంది ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నవారు, వివాహం కాని వాళ్ళు, సంతానం లేని వాళ్ళు అందరూ ఎవరికైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ కాలభైరవ స్వామిని నమ్మితే ఎవరికైతే మంచి జరుగుతుంది అనుకున్నారో వాళ్ళందరూ అయితే హోమంలో పాల్గొన్నారు. హోమం కంప్లీట్ అయిన వెంటనే కాలభైరవ స్వామిని దర్శించుకోవడానికి అందరమైతే క్యూలో నిలబడ్డాము. గుడి మొత్తము గుమ్మడికాయ దీపాలు, కొబ్బరి దీపాలతో దేవాలయం మొత్తము వెలుగులతో నిండిపోయింది. ఇంకా మార్నింగ్ దీపాలు వెలిగించినవన్నీ క్లీన్ చేశారు, జనాలు ఎక్కువగా ఉన్నారని. నైట్ నైన్ నైన్ థర్టీ అయినా కూడా ఇంకా చాలామంది దీపాలు వెలిగించారు. మేము కూడా గుమ్మడికాయ దీపాలు వెలిగించాలనుకున్నాం, కానీ మాకు అందుబాటులో గుమ్మడికాయలు లేవు. అప్పటికే షాపులన్నీ క్లోజ్ చేశారు. అందరూ ఒకేసారి వెళ్ళేసరికి క్యూలో అయితే చాలామంది జనాలు ఉన్నారు. చాలామంది ఉన్నారని వెంట వెంటనే దర్శనం చేసుకున్న వాళ్ళను బయటికి పంపించారు. అయినా కూడా మాకు క్యూలో ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది. ఇంత దూరం ఇక్కడికి వచ్చి హోమంలో పాల్గొని దైవ దర్శనం చేసుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. హోమం అయిపోయిన వెంటనే కాలభైరవ స్వామి అష్టకాన్ని చదవాలని పూజారి గారు చెప్పారు.
అందరూ ఒకేసారి చదవాలని చెప్పారు. నేనైతే చాలా హ్యాపీగా చదివేశాను. ఎందుకంటే నేను రోజు పూజ చేసుకునేటప్పుడు శ్రీ కాలభైరవ స్వామి అష్టకం చదువుతాను. నాకైతే చాలా ఈజీగా వస్తుంది. అందరూ చదువుకున్న వాళ్ళే కాబట్టి అందరూ యూట్యూబ్, గూగుల్ని ఓపెన్ చేసి కాలభైరవ అష్టకం అందరూ చదివారు. ఎయిట్ టైమ్స్ చదవాలి కానీ అందరికీ ఓపిక ఉండాలి కదా. అందుకే అందరం కలిసి వన్ టైం అయితే చదివాము. క్యూలో ఉన్నప్పుడే మతాబులు వెలిగించి భక్తులకైతే ఆనందాన్ని కల్పించారు. ఆ మతాబుల వెలుగుల మధ్యలో దేవుళ్ళైతే చాలా అందంగా కనబడ్డారు. ఈ సాయంత్రమే కాకుండా మార్నింగ్ నుండి వేల భక్తులు వచ్చి దీపాలు వెలిగించి దర్శనం అయితే చేసుకొని వెళ్ళారు. అంతేకాకుండా మార్నింగ్ నుండి ఉన్న భక్తులకైతే రెండు సార్లు అయితే భోజనాలు అయితే ఏర్పాటు చేశారు. జాతరలప్పుడే కాకుండా ప్రతి సండే కూడా భక్తులకు భోజనాలు ఏర్పాటు చేస్తారు ఇక్కడ. మా హోమము అయిపోయి పూజలన్నీ నిర్వహించి మేము ఇంటికి వెళ్తుండగా వడలు, పులిహోర, అరటిపళ్ళు అయితే ప్రసాదంగా పెట్టారు. క్యూలో ఉన్నంతసేపు అయితే మాకు చాలా హ్యాపీగా అనిపించింది. భక్తులు కాలభైరవ స్వామిని స్మరిస్తూ ఒకవైపు మతాబులు, ఒకవైపు దీపాల వెలుగులో చాలా సంబరంగా అనిపించింది. ఇక్కడికి మాలలు వేసుకున్న స్వాములు కూడా వచ్చి దర్శనం చేసుకున్నారు. అంతకుముందు ఉన్నట్టు కాక కాలభైరవ స్వామిని చాలా బాగా అలంకరించారు. స్వామిని చూస్తూ ఉంటే నాకు చాలా బాగా అనిపించింది. మళ్ళీ మళ్ళీ చూడాలనిపించింది స్వామివారిని. భక్తులు స్వామివారికి వడలను మాలల్లాగా ప్రిపేర్ చేసి వేశారు. కాలభైరవ స్వామికి చాలా ప్రీతిపాత్రమైంది ఏంటో తెలుసా? మద్యము. ఆయనకు చాలామంది భక్తులు మద్యాన్ని సమర్పించారు. దర్శనం అయ్యాక బయటికి వచ్చి భక్తులందరూ చలికి తట్టుకోలేక హోమంగుండాల చుట్టూ అయితే కూర్చున్నారు. హోమంలో క్రింద కూర్చోలేని పెద్దవాళ్ళకి చైర్స్, స్టూల్స్ కూడా ఏర్పాటు చేశారు. తర్వాత పూజారి గారు భైరవ దీపాన్ని వెలిగించారు. దానికి అందరం నమస్కరించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి ఇంటికి బయలుదేరాము. జై శ్రీ కాలభైరవ స్వామి. జై జై కాలభైరవ స్వామి.